Hi hello guys, welcome back to our channel. Today video వచ్చేసి backtoschool కదా, మా పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే పర్చేస్ చేసాం అనమాట. ఎప్పుడు కూడా స్టీల్లోనే తీసుకుంటాము. పోయిన సంవత్సరం అయితే స్టీల్లో తీసుకోలేదు, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్లో అయితే తీసుకున్నామండి. ఇంక అందుకని అదైతే వెంటనే విరిగిపోయాయి. ఎంత ఫుడ్ గ్రేడ్లో తీసుకున్నా కూడా మనకి ప్లాస్టిక్ అన్నది క్లిప్స్ అనేవి విరిగిపోతూ ఉంటాయి. ఇంక అందుకని చెప్పేసి అంతకుముందు సంవత్సరం అయిన స్టీల్ బాక్సెస్ మళ్ళీ ఉపయోగపడ్డాయి అనమాట. ఇంక అందుకనే నేను ఇంకా స్టీల్ బాక్సెస్ అన్నవి తీసుకున్నాను. సో ఇదైతే ఈ స్టీల్ బాక్సెస్ క్వాలిటీ అనేది చాలా బాగున్నాయండి. నేను ఇది ఎక్కడ తీసుకున్నానంటే రాథోడ్ సన్స్ షాప్ ఉంది కదా మనకి డాబా గార్డెన్స్ దగ్గర, అక్కడైతే మనం కొత్తగా షాప్ పెట్టారనమాట. ఆ పాత షాప్ ఆపోజిట్లోనే కొత్త షాప్ ఉంది. ఇంకైతే అక్కడ పర్చేస్ చేశాను. ఈ బాక్సెస్ క్వాలిటీలు అయితే చాలా చాలా బాగున్నాయండి. మంచి మంచి మోడల్స్లో కూడా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి, ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చెప్పొచ్చు, క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఈ ప్లస్ ఎక్స్ట్రా నాజిల్ కూడా ఒకటి ఇచ్చారన్నమాట. మనకి వేడి ఫుడ్ పెట్టినా లోపల ఆవిరి అలా ఉండిపోతుంది కదా, ఆవిరిపోవడానికి అనమాట మనకి ఒకటి ఎక్స్ట్రా నాజిల్ పెట్టారనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఇది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, stainless steel to go container. ఇది చాలా బాగుంది. అండ్ మనకి ఇది ఎంత పడుతుందంటే అరౌండ్ నాకు 543 పడింది. అండ్ క్లిప్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క స్టీల్ బాక్సెస్ ఏంటంటే ఒక అన్క్వాలిటీలో ఉండి అసలు బాక్సెస్ అన్నీ పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదైతే గ్రిప్ ఇచ్చారు, మంచిగా బాగున్నాయి. అండ్ ఒక్కొక్కరికి అయితే పిల్లలకి, మా ఇద్దరు పిల్లలకి అయితే చెరొకటి తీసుకున్నా, ఇంక ఇద్దరికి కూడా సరిపోతుంది అనమాట. ఒక 2-3 ఇయర్స్ చూసుకునే అవసరం లేదు ఇంక ఈ బాక్సెస్ గురించి. మనం ఎంత ప్లాస్టిక్ బాక్సెస్ తీసుకున్నా కూడా స్టీల్ బాక్సెస్కి అయితే సాటి రావండి, నిజంగా చెప్తున్నా. స్టీల్ బాక్సెస్, ప్లాస్టిక్ బాక్సెస్ అయితే మనకు అంతగా కూడా ఫుడ్ పెట్టకూడదు. ఏదో బిస్కెట్స్ ఇవి అంటే పర్వాలేదు, కానీ వేడి వేడిది అయితే అస్సలు పెట్టకూడదు. అందులో ఉన్న కెమికల్స్ మనకి ఫుడ్లో కలిసిపోతాయి అన్నమాట. దానివల్ల లేనిపోని రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా చిన్నపిల్లలు కూడా వాళ్ళు చెప్పుకోలేరు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అని ఈ 2 boxes and break boxes and water bottles ఇంకా వగేరా వగేరా ఇంకా స్టేషనరీ ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా అవన్నీ చూపించలేదు. ఇంకా వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ అసలు అవ్వలేదండి, చాలా రష్ ఉంది. ఇంకా అందుకనే నేను ఏం తీసుకున్నానని చెప్పేసి అని మీకు వీడియో చూపిస్తున్నాను. అండ్ స్మాల్ బ్రేక్ బాక్సెస్ అయితే తీసుకున్నా ఇవి. ఇది అరౌండ్ మనకి ఆఫర్లో పడింది అనుకుంటాను, 100కి ఎంతకో వచ్చాయి. అవి కూడా ఆఫర్లు పెట్టారండి మనకి స్మార్ట్ బజార్లోని, బిగ్ బజార్ పెట్టారు కదా, అక్కడ స్మార్ట్ బజార్లో తీసుకున్నా. అండ్ ఈ బాక్సెస్ వచ్చేసి రాథోడ్ సన్స్లో తీసుకున్నాను అనమాట. రాథోడ్ సన్స్లోనే మనకి ఆపోజిట్లో డాబా గార్డెన్స్లో ఉందన్నమాట ఆ షాప్కు. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ఒకసారి వెళ్ళి చూడండి. రీజనబుల్గా రేట్స్ ఉన్నాయి, బాగున్నాయి. క్వాలిటీ అయితే చెప్పనవసరం లేదు, ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మోడల్స్ కూడా చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. ఇంక ఈసారి అయితే నేను బ్రేక్ బాక్సెస్ ప్లాస్టిక్ తీసుకున్నాను, కానీ పోయినసారి తీసుకున్న స్టీల్ తీసుకున్నాను, అవి అలా ఉన్నాయన్నమాట. వీలైతే అందులో పెడతాను, లేదంటే ఈ ప్లాస్టిక్ బాక్సెస్లో పెడతాను. అండ్ ఈ క్వాలిటీ అనేది ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అన్నది.
అండ్ ఈ క్లిప్స్ అయితే గ్రిప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా చూసి మనం తీసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని టైట్గా పట్టేస్తూ ఉంటాయి అన్నమాట బాక్సెస్. అవన్నీ చూసి చెక్ చేసి పిల్లలు ఈజీగా తీసుకోవాలి కదా, ఇంకా ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఇక్కడ కింద రైస్ వేసుకొని పైన కర్రీ అండ్ స్పూన్స్ కూడా అక్కడే తీసుకున్నా, చాలా బాగున్నాయండి. మనకి 120 నుంచి అరౌండ్ 900 వరకు ఉన్నాయన్నమాట స్పూన్స్ రేట్స్. అంత బాగున్నాయి క్వాలిటీ. మనకి క్వాలిటీ పెరిగే కొద్దీ, మనకి రేట్ పెరిగే కొద్దీ కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంది. అలాగే ఇంకా మనకి what ever అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పూజా సామాన్. సో గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టాటా, టేక్ కేర్.